ఫ్రెండ్స్, ఈ కార్తీక నెలలో మనం ఐదు పంచలింగాలు దర్శనానికి అనేసి మేము సామర్లకోట నుంచి అయితే ప్రయాణం చేయడం జరిగింది. అలాగే వెళ్తున్న దారిలో ఒక తిరుపతి తొలి తిరుపతి దేవస్థానం ఉంది. అక్కడ బస్సు ఆపారు. దర్శనానికి అయితే వెళ్తున్నాము. చాలా రష్గా ఉంది, చాలా మంది ఉన్నారు. ఎందుకంటే లాస్ట్ శనివారం కావడం వల్ల విపరీతంగా జనాలు ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఇక్కడ బస్సు ఆపి ఈ గుడి దర్శనం అయితే చేసుకుంటున్నారు. మేము పంచలింగాలు ఒకే రోజు దర్శనం చేసుకోవాలి కార్తీక నెలలో అని చెప్పి మేము ఈ దర్శనానికి అయితే ఈరోజు బయలుదేరాము. రష్ అయితే చాలా విపరీతంగా ఉంది. మనకి ఆ దేవుడు ఎప్పుడు దర్శనం ఇస్తాడో మనం వెయిట్ చేస్తూ వెళ్తూ ఉన్నామన్నమాట. చూడండి ఎంత చక్కగా క్యూలోన అందరూ వెళ్తున్నారు. మనం ఇంకా దగ్గర దగ్గరికి వచ్చేసాం. ఇంకా దేవుడి దర్శనం అయితే మనకి అయినట్టే, ఇంకా బయటకు వచ్చేయాలి. అలాగే వెళ్తున్న దారిలో ఇంకా టిఫిన్లకి అనమాట ఆపారు. చకచకా అని అందరూ టిఫిన్లకైతే హోటల్లోకి దూసుకెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఇంకా చూడండి, రాత్రి మూడు గంటల సమయంలో మనం అమరావతికి అయితే చేరుకున్నాము. ఇక్కడ నదీ స్నానం కోసం అన్నమాట. చక్కగా వాడలు వదిలి ఆ నది స్నానం చేసి దీపారాధన చేసుకుంటూ అందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. మనం దేవుడు దర్శనం చేసుకునేది ఒక పక్క అయితే, ఆ జనాలు చేస్తున్న ఆ పూజలు కానీ, ఆ దీపాలు పెట్టే విధానం కానీ, ఆ గుడి అలంకరణ కానీ చూస్తే చాలా చాలా సంతోషం అనిపించింది. మనం ఇలా ఇంకెప్పుడు చూస్తామో లేదా అంత హడావిడిగా అనిపించింది. ఇంకా నది ఒడ్డునైతే ప్రతి ఒక్కరూ ఇలా పొద్దున్నే మూడు గంటలకి ఇలా స్నానాలు చేసుకుంటూ ప్రతి ఒక్కరూ రెడీ అయ్యి దీపాలు పెట్టుకుంటూ చక్కగా రెడీ అవుతున్నారు. ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ గంగ పూజనైతే చక్కగా చేసుకుంటున్నారు. కొంతమంది అయితే ఇలా పైపులో వచ్చే నీళ్ళని దర్శనం చేసుకుంటున్నారు, Godavari nadi నీళ్ళు. మేమైతే నదిలోనే స్నానం చేసాము. చూడండి, లైట్లు అయితే ఆ సౌకర్యం ఏమి అంత ప్రజలకి చాలా బాగా అందించారు. ఎలాంటి భయము లేకుండా చక్కగా మనమైతే అక్కడ పూజలు చేసుకొని మన కార్యక్రమంలో అయితే ముగించుకొని మనం రావచ్చు. మేమైతే స్నానాలు చేసేసి ఇంకా ఉసిరికాయల దీపాలు అయితే మొదలెట్టాము. ఇక పసుపు కుంకాలు వేసి ఉసిరికాయ దీపాలు నెయ్యి ఒత్తులతో మేమైతే దీపారాధన చేసాము. ఇక దర్శనానికి అయితే వెళ్తున్నాము.
దర్శనం చేసేటప్పటికి పొద్దున్న ఐదు గంటల పది నిమిషాలు అయ్యింది. ఐదు గంటలకే వాళ్ళ గుడి కూడా తలుపులు తెరిచారు. దర్శనం అయితే అయిపోయింది. ఇంకా అందరూ బయట వచ్చేసి ఇంకా రావి చెట్టు దగ్గర దీపారాధనలు అయితే చక్కగా చేసుకుంటున్నారు వాళ్ళు. ఇంకా కార్తీక నెల ఇంకా మనం ఆంధ్ర వాళ్ళకి చెప్పాలా, ఇంకా దీపారాధనలకైతే ఇంకా వాళ్ళు ఎంత చక్కగా చేసుకుంటున్నారో, ఎంత ఆనందంగా చేసుకుంటున్నారో. మనం ఇంట్లో ఉంటే ఇదంతా చూస్తామా చూడండి. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. అలాగే ఈ లైటు డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. అయితే మనకి మూడు గంటల రాత్రి అయ్యింది కానీ అలా అనిపించదు, అంత చక్కగా చేశారనమాట. ఎక్కడ చూసినా లైట్స్తోని చాలా బాగుంది. ఇంకా గుడి దర్శనం అయినాక ఇంకా నెక్స్ట్ జ్యోతిర్లింగం దర్శనంకి అయితే వెళ్తున్నాము. పచ్చటి పొలాలు, అలాగే వర్షాలు పడి పంటలు పోయి చాలా నీరు కూడా చాలా ఉంది. అలాగే కొన్ని జాగాల పంటలు కూడా చాలా చక్కగా చూడముచ్చటగా ఉన్నాయి. నాకైతే చాలా చూడడానికి చాలా సరదాగా అనిపించింది. అందుకే నేను ఇది మీకు కూడా చూపించడానికి నేనైతే షూట్ చేశాను. చూడండి చక్కగా పల్లెటూర్లు ఎంత బాగున్నాయి. ఇవంతా కాకినాడ, రాజమండ్రి, విజయవాడకి మధ్యలో వెళ్తున్న బస్సులో తీసిండేవన్నమాట. చాలా బాగున్నాయి. ఇంకా గుడి కూడా వచ్చేస్తుంది దగ్గరలోనే. ఇంకా ఇక్కడ గుడి కూడా దర్శనానికని వెళ్దామని వెళ్తున్నాం. ఇంకా దగ్గరలో ఉండే హోటల్ దగ్గర అయితే నిలిపారు. ఇంకా అందరికీ ఆకలి వేసేస్తుంది కదా, ఇంకా గుడి దగ్గర అయితే నిలిపారు. ఇంకా టిఫిన్లకైతే ఏమేమి ఉన్నాయని చకచకా దూసుకు వెళ్ళిపోతున్నారు. ఇంకా పూరి ఉందా, ఇడ్లీ ఉందా, దోశ ఉందా అని అడిగే వాళ్ళు అడిగి వాళ్ళకి వాళ్ళకి నచ్చింది అయితే వాళ్ళు ఆర్డర్లు చేసుకుంటున్నారు. ఇంకా వీళ్ళైతే హోటల్ వాళ్ళు ఆడా కూడా అయిపోతున్నారు. ఒకేసారి ఇంతమంది వచ్చారు ఏం చేయాలనేసి. అక్కడైతే పూరి అయితే ఖాళీ అయిపోయింది. వాళ్ళ ఆవిడకైతే పూరి ముందుగానే తీసి పెట్టేశారు. ఇంక ఈ ఒక్క పూరే ఉంది, నువ్వు తింటావా లేదా అని బెదిరిస్తున్నాడు. తింటే తిను లేకపోతే మానేయ్యి అనేసి. చూడండి అతను పెద్ద ఆయన్ని చూసి నాకైతే చాలా నవ్వు వచ్చింది. ఇంకా అక్కడ అయిపోయినాయి, నువ్వు తింటావా లేదా, తినకపోతే కళ్ళు తిరుగుతాయి, తిను తొందరగా అని చెప్పి అరుస్తున్నాడు. వాళ్ళ ఆవిడ మీద ఎంతో ప్రేమ కదా, అంత చక్కగా ఈ రోజుల్లో తినమని ఎవరు చెప్తారు, నువ్వు తింటే తిను లేకపోతే లేదు నేను తినుకుంటా అని చక్కగా తినేస్తున్నారు. అలాగే సోమేశ్వర లింగ దర్శనానికి అనమాట వచ్చేసాము. ఇక్కడ కూడా లైన్ అయితే ఒక మాదిరిగా ఉంది, అంత కీలేదు కానీ పర్లేదు. ఇంకా దర్శనం అయితే అలా అయ్యింది. పంచలింగ దర్శనాలు ఒకే రోజు చేసుకోవడం అనేది ఎంత అదృష్టము. ఇంకా దర్శనం అయిపోయింది. ఇంకా Godavari nadi పైన మన బస్సు అయితే వెళ్తుంది. చూడండి నదిలో నీరు కానీ ఆ బ్రిడ్జి కానీ ఎంత చక్కగా కనిపిస్తున్నాయి కదా.
మనం Godavari nadi పైన అయితే మనం ప్రయాణం చేసుకుంటూ వెళ్తున్నాము. ఇంకా చూడండి, ఇది భీమేశ్వర లింగేశ్వరుడు అనమాట. చక్కగా ఇక్కడ మధ్యాహ్నం భోజనాలు పెడుతున్నారు. ఇంకా అందరూ భోజనాలకి రెడీ చక్కగా తింటున్నాము. మేము కూడా కొంచెంసేపు మేము కూడా సేవ చేస్తామని అడగడం వల్ల మేము ఇంకా భోజనం చేయకముందే కొంతమందికి అయితే ఇక్కడ అన్నదానం చేయడానికి మేము ఇక్కడ రిక్వెస్ట్ చేసుకోవడం, వాళ్ళు మాకు ఒకరికి మజ్జిగ ఒకరికి రైస్ ఇచ్చేసి పక్కకైతే జరుపుకొని ఎందుకమ్మా మీకు మీరు భోంచేయండి అమ్మా అని అడుగుతున్నారు. కానీ మేమైతే కొంతమందికి ఈరోజు కార్తీక సోమవారం కదా మేము కూడా పెడతామని చెప్పేసి నిల్చుకొని మేము కూడా ఇలా భోజనాలు వడ్డేస్తున్నాము. అలాగే నెక్స్ట్ గుడికి వెళ్ళేటప్పుడు మనం బాబా గుడి బాబా గుడి చక్కగా దర్శనం చేసుకున్నాము. ఇది పిఠాపురంలోని గుడి అన్నమాట. ఇక్కడ ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకుంటారు. అలాగే వాళ్ళ పెద్దవారికి వాళ్ళు పిండాలు పెట్టడం కానీ ఏదైనా గోవు పూజలో ఉంటే చేయటం కానీ అలాంటివంతా చేస్తున్నారు. ఏ గుడికి వెళ్ళినా చాలా రష్గా ఉంది. కార్తీక నెల కావటం వల్ల ఏ గుడికి వెళ్ళినా మనకి శక్తిపీఠం అన్నమాట ఇది. ఇది ఒక శక్తిపీఠాన్ని మేమైతే ఆ రోజు దర్శనం చేసుకోవడం జరిగింది. ఇది పిఠాపురం. మీరు ఎంతమంది ఈ గుడికి వెళ్ళారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీనికైతే ఒక కథే ఉంది. ఆ కథ అయితే నాకు రాదు, కానీ చుట్టూ నీరు మధ్యలో ఒక గుడి కట్టారు, చాలా బాగుంది చూడండి. ఆ స్టోరీ అనమాట ఆ బోర్డులో పెట్టారు. చదివాము కానీ మళ్ళీ చెప్పడానికి మర్చే మర్చిపోయాను. ఇక్కడ కూడా ఇలా దర్శనం అయితే బాగా చేసుకున్నాము. ఇంకా మనకి అన్ని దర్శనాలు అయ్యేసరికి మనకి రాత్రి పన్నెండు గంటలు అయ్యిందనమాట. ఐదు జ్యోతిలింగాలు ఒకే రోజు దర్శనం చేసుకున్నాము. చక్కగా మనకి దర్శనాలు అన్నమాట అయ్యేవి. చూడండి ఎంతమంది వచ్చారో. ఇక్కడ కోటి దీపాల ఉత్సవాలు జరుగుతున్నాయి. మేము కూడా ఇక్కడ పాల్గొని అందరితో సరదాగా దీపారాధన చేసాము. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీకు అనిపించే.